రిజర్వేషన్లపై హైకోర్టులో వాడివేడి వాదనలు జరుగుతున్నాయి. లంచ్ బ్రేక్ తర్వాత తిరిగి వాదనలు కొనసాగుతున్నాయి. ఆర్టికల్ 243లోనే బీసీ రిజర్వేషన్లు పెంచుకోవచ్చన్న అనే అంశం ఉందని ఇంప్లీడ్ పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. జీవో ద్వారా ప్రభుత్వం రిజర్వేషన్లు తెచ్చిందన్నారు. మరోవైపు పిటిషనర్ రెడ్డి జాగృతి నేత మాధవరెడ్డి తరపు వాదనను వివేక్ రెడ్డి వినిపించారు. బీసీ రిజర్వేషన్లు 42% పెంచుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 9ని రద్దు చేయాలన్నారు. పంచాయతీరాజ్ యాక్ట్ 285/A ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో 50%కి మించి రిజర్వేషన్లు ఉండకూడదన్నారు Vivek Reddy. One men commission నివేదికను బహిర్గతం చేయలేదని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ట్రిపుల్ టెస్ట్ లేకుండా 50% మించి రిజర్వేషన్లను ఇస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వకూడదని సుప్రీంకోర్టు తీర్పులో ఉందన్నారు. జీవో 9తో పాటు జీవో 41ను ఛాలెంజ్ చేస్తున్నామన్నారు వివేక్ రెడ్డి. అటు ఈ బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యిందా అని హైకోర్టు ప్రశ్నించింది. అసెంబ్లీలో ఎప్పుడు పాస్ చేశారని ప్రశ్నించింది. ఆగస్టు 31న రెండు హౌజ్లలో బిల్ పాస్ చేశామని అడ్వకేట్ కోర్టుకు తెలిపారు. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉందా అని హైకోర్టు ప్రశ్నించింది. రైట్, మొత్తం ట్రిపుల్ టెస్ట్ ఒకటి, అలాగే వన్ మెన్ కమిషన్ రిపోర్ట్ బయటకు పెట్టలేదు అంటూ కూడా పిటిషనర్ తరపు వివేక్ రెడ్డి వాదనలు వినిపించారు. రెండింటిని కూడా, రెండు జీవోలని కూడా రద్దు చేయాలంటూ కూడా ఆయన వాదనలు ఘాటుగా వినిపించారు. దానికి ప్రభుత్వం కూడా బదులుగానే దీటైనటువంటి వాదనలు వినిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ని అడిగి తెలుసుకుందాం. సునీల్,
ప్రస్తుతము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి బీసీ రిజర్వేషన్ 42% అమలుకు సంబంధించిన ఇష్యూపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 9ని సవాల్ చేస్తూ హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్లపై ఉదయం నుంచి కూడా చాలా వాడి వేడి వాదనలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు 2.5 గంటల పాటు ఉదయం మార్నింగ్ సెషన్లో 2.5 గంటల పాటు అటు పిటిషనర్ మాధవరెడ్డి, రెడ్డి జాగృతి నేత మాధవరెడ్డి తరపు న్యాయవాదు అటు వివేక్ రెడ్డి కావచ్చు, మరోవైపు మయూర్ రెడ్డి కావచ్చు, వారందరూ కూడా సుదీర్ఘంగా దాదాపు 2.5 గంటల పాటు తమ వాదనలు కూడా వినిపించారు. వారు ఒకటే చెప్తున్నారు, బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వము నిబంధనలకు విరుద్ధంగా తీసుకొచ్చింది, రాజ్యాంగాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రిజర్వేషన్లు తీసుకురాలేదు, ఇదంతా కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ని విరుద్ధంగా చేసింది. దీనికి బిల్లు తీసుకురావడానికి గల ప్రధాన కారణము 4 పూర్తిగా అభ్యంతరాలను వ్యక్తం చేసింది. అందులో ప్రధానంగా ఇంపీరియల్ కమిటీ ఒకటి, మరోవైపు డెడికేషన్ కమిటీ వేసింది, దాన్ని బహిర్గతం చేయలేదు ఎక్కడ కూడా. మరోవైపు ట్రిపుల్ టెస్ట్ ప్రాసెస్ ఖచ్చితంగా ఒక రిజర్వేషన్ ఒక రాష్ట్రంలో తీసుకురావాలంటే ట్రిపుల్ టెస్ట్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో మనం చూడొచ్చు, జార్ఖండ్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, కర్ణాటక పరిసర ప్రాంతాల్లో ట్రిపుల్ టెస్ట్ సంబంధించినటువంటి ప్రాసెస్ తీసుకొచ్చిన తర్వాతనే ఆ బిల్లుని తీసుకొచ్చారు. మహారాష్ట్రలో జరిగినటువంటి వివాదాలు కావచ్చు, మహారాష్ట్రలో ఇతర జడ్జ్మెంట్స్లో కూడా అదే ప్రాసెస్ని అవలంబించారు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ కూడా ట్రిపుల్ టెస్ట్ ప్రాసెస్ని సరిగా పాటించలేదు. మరోవైపు డెడికేషన్ కమిషన్ ఏదైతే వేసిందో దాన్ని బహిర్గతం చేయలేదు. ఏదైతే ట్రిపుల్ టెస్ట్లో వారు ప్రభుత్వం చెప్తుంది ట్రిపుల్ టెస్ట్లో భాగంగానే మేము డెడికేషన్ కమిషన్ వేశామని చెప్తుంది, కానీ ఎక్కడా కూడా డెడికేషన్ కమిషన్ సంబంధించినటువంటి నివేదికని బయటపెట్టలేదు. ఇందులో ప్రధానంగా సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా ఎక్కడ కూడా పంచాయతీ యాక్ట్ 285A ప్రకారం కావచ్చు, మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఎక్కడ కూడా 50% మించి స్థానిక ఎన్నిక పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఎక్కడ కూడా 50% మించి రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదనేది సుప్రీంకోర్టులో పలు జడ్జిమెంట్ చెప్తుంది. ఇంద్రసాని జడ్జిమెంట్ కావచ్చు, కృష్ణమూర్తి జడ్జిమెంట్లు కావచ్చు, అదే జడ్జిమెంట్లు కూడా అదే విషయాన్ని ప్రస్తావించారు. అదే జడ్జిమెంట్లని మరొకసారి పిటిషనర్ మయూర్ రెడ్డి కావచ్చు, వివేక్ రెడ్డి కావచ్చు, అదే జడ్జిమెంట్లే ఈరోజు కూడా మరొకసారి ప్రస్తావించినటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. మరోవైపు ట్రిపుల్ టెస్ట్లో ప్రాసెస్ ఎందుకు చేయలేదు, అదేవిధంగా అసలు ఈ బిల్లు ఆమోదించారా లేదా అనేది గవర్నమెంట్ని కూడా హైకోర్టు ప్రశ్నించింది. అయితే ఈ ఆగస్టు 31వ తేదీనే రెండు సెషన్స్లో అటు అసెంబ్లీలోను అటు శాసనసభ పక్షాల్లో కూడా రెండు సెషన్లోనూ కూడా ఈ బిల్ని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఎవరు కూడా ఏ పార్టీ కూడా అబ్జెక్షన్ పెట్టలేదు. బిల్లు తీర్మానం అయిన తర్వాతనే ఈ బిల్ని గవర్నర్కి పంపారనేది వాదన అటు గవర్నమెంట్ కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. కానీ మరోవైపు పిటిషనర్ మాత్రం గవర్నర్ వద్ద ఇంకా ఎలాంటి డిసిజన్ కూడా తీసుకోలేదు, ఇంకా స్టిల్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. ఒకవేళ ఒక బిల్లు అంటే శాసనసభలో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు తీర్మానం చేసి పంపిస్తే 1 మంత్లో గవర్నర్ అటు దానిపై నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే 3 మంత్స్ అతనికి టైం పీరియడ్ ఉంటుంది. 3 మంత్స్లో కూడా టైం తీసుకోకపోతే మళ్ళీ శాసన అసెంబ్లీకి మళ్ళీ వస్తుంది. అసెంబ్లీలో మళ్ళీ దానిపై చర్చించిన తర్వాత మళ్ళీ ఒకసారి గవర్నర్ దగ్గరకు వెళ్తుంది. కానీ ఈ ప్రాసెస్ అంతా ఇంకా జరగలేదు. మొదటి దశలోనే ఈ బిల్లు ఇంకా పెండింగ్లోనే ఉందనే వాదన అటు పిటిషనర్లు మరొకసారి కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే గవర్నర్ వద్ద ఇంకా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఈ బిల్లుని జీవో నెంబర్ 9ని తీసుకుని వచ్చారు. హుటాహుటిన బీసీలకు 42% కేటాయిస్తూ జీవోని విడుదల చేశారు. కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేసే దిశగా కోర్టు ఆదేశాలు జారీ చేయాలనేది అటు పిటిషనర్ల వాదన. మరి దీనికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వం అయితే ఇంకా వాదనలు చేయలేదు. మరోవైపు లంచ్ మోషన్ గతంలో దాఖలు చేసిన, అంటే ఉదయం లంచ్ మోషన్ 2 పిటిషన్ లంచ్ మోషన్ దాఖలు చేశారు. కాబట్టి ఆ పిటిషన్లపై కూడా ఇప్పుడు తిరిగి హైకోర్టు విచారణ స్టార్ట్ చేసింది.
సునీల్, ఇప్పటికే మంత్రులు వాకిటి శ్రీహరి అలాగే పొన్నం ప్రభాకర్ ఇద్దరు కూడా అక్కడికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది.
మరి లంచ్ మోషన్ విచారణ కొనసాగుతుంది.
మీరు ఇప్పుడు హైకోర్టు దగ్గరే ఉన్నారు. సో మంత్రులు ఇంకా అక్కడే ఉన్నారా? వాదోపవాదాలు జరుగుతున్నాయా? వాదోపవాదాలు ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంది? కోర్టు తీర్పును రిజర్వ్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా తీర్పు ఇచ్చేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయా?
ఎస్, లంచ్ తర్వాత మళ్ళీ విచారణ ప్రారంభం కావడం జరిగింది సునీల్. కొద్దిసేపటినే గతంలో ఉదయం మార్నింగ్ వేసినటువంటి లంచ్ మోషన్ పిటిషన్ ఏదైతే ఇదే జీవోని సవాల్ చేస్తూ 2 పిటిషన్లు కూడా లంచ్ మోషన్ పిటిషన్లు హైకోర్టులో దాఖలు కావడం జరిగింది. కాబట్టి ఆ పిటిషన్లపై కూడా ఇంకా ఆర్గ్యుమెంట్స్ కొద్దిసేపు స్టార్ట్ కావడం జరిగింది. ఆ ఆర్గ్యుమెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వ వాదనలు కూడా అటు మనం చూడవచ్చు, అటు సింగ్ కావచ్చు, మరోవైపు సంబంధించినటువంటి ఏజీ సుదర్శన్ రెడ్డి కావచ్చు తమ వాదనలు కూడా వినిపించే అవకాశం. ప్రస్తుతం అయితే ముగ్గురు మంత్రులు, ఒకటి కొండా సురేఖ కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, ముగ్గురు మంత్రులతో పాటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈ నలుగురు కూడా హైకోర్టులో ఉన్నారు. చాలా మంది బీసీ నేతలు ఇంప్లీడ్ పిటిషన్ దాదాపు 34 పైగా ఇంప్లీడ్ పిటిషన్లు ఇందులో బీసీ నేతలు దాఖలు చేశారు. Are Krishnaiah, VH Hanumantharao కావచ్చు, మరోవైపు జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, చింతపండు నవీన్ కావచ్చు, చాలా మంది ఇంప్లీడ్ పిటిషన్లు కూడా దాఖలు చేస్తారు. వారి వాదనలు కూడా కోర్టు వినే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఇంకా వాదనలు అయితే కంటిన్యూ కొనసాగుతాయి. ఇప్పటివరకు అయితే మార్నింగ్ సెషన్లో కేవలం పిటిషనర్స్ ఎవరైతే మాధవరెడ్డి సంబంధించినటువంటి రెడ్డి జాగృతి నేత మాధవరెడ్డి సంబంధించినటువంటి న్యాయవాదులు వివేక్ రెడ్డి కావచ్చు, మరోవైపు మయూర్ రెడ్డి కావచ్చు, వారి ఇద్దరు వాదనలు అయితే కంప్లీట్ అయినాయి. ఈ తర్వాత మళ్ళీ లంచ్ పోర్షన్ ఈ రోజు వేసినటువంటి వారి వాదనలు కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వ వాదనలు అయిన తర్వాత మళ్ళీ ఇంప్లీడ్ పిటిషన్ల వాదనలు కూడా జరిగాయి. అయితే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో దీనిపై ఒక క్లారిటీ వస్తుందనే అవకాశమే లేదనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా ఆర్గ్యుమెంట్స్ వినాలి, అటు పిటిషనర్ల వాదనలు వినాలి, మరోవైపు ప్రభుత్వ వాదనలు మరొకసారి వినాలి, మరోవైపు ఇంప్లీడ్ పిటిషన్లు దాదాపు 34 పైగా ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలు అయినాయి కాబట్టి వారి వాదనలు కూడా వినాలి. కాబట్టి కోర్టు మరి దీన్ని రేపటికి ప్రాసెస్ చేస్తుందా లేదా గవర్నమెంట్ని ఏమైనా నోటీసులు సర్వ్ చేసి దీనిపై పూర్తి వివరాలు ఏమైనా కోరుతుందా అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సస్పెన్స్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే arguments chief justice Aparesh Kumar Singh నేతృత్వంలో ఇంకా విచారణ అయితే కంటిన్యూ కొనసాగుతుంది. ప్రధాన
అందరూ కూడా ఈ పిటిషనర్ సంబంధించినటువంటి విషయంలో ప్రస్తుతము ఎక్కడ కూడా ప్రాసెస్ ని బట్టి ఎక్కడ కూడా ప్రాసెస్ ని ఫాలో కాలేదు, ప్రాసెస్ ని ఎక్కడ కూడా వీళ్ళు నిబంధనలు ఎక్కడ కూడా పాటించలేదు. రాజ్యాంగం ప్రకారం కాన్స్టిట్యూషన్
లేదు, రాజ్యాంగం ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం, రైట్స్ ప్రకారం ఎక్కడ కూడా ఆర్టికల్ 285A ప్రకారం ఎక్కడ కూడా రిజర్వేషన్లు 50% మించి ఉండకూడదనే వాదనకు వీళ్ళు ఎక్కడ కూడా పరిలోకి తీసుకోలేదు. మరోవైపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కూడా వీరు తుంగలో తొక్కారనే వాదన అటు పిటిషనర్స్ మరొకసారి కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి దీనికి కౌంటర్గా మరి ప్రభుత్వం ఎలాంటి వాదనలు వినిపిస్తుంది, దానికి సంబంధించిన విషయాలపై కూడా ఇది సాయంత్రం వరకు కూడా క్లారిటీ కూడా వచ్చే అవకాశం.
సునీల్, ఎగ్జాక్ట్లీ గతంలో జరిగినటువంటి ఇచ్చినటువంటి తీర్పులను కూడా ఇక్కడ రెఫరెన్స్గా వాదోపవాదాలు వినిపిస్తున్నటువంటి వాదనలు వినిపిస్తున్నటువంటి న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నట్లుగా అర్థమవుతోంది. అయితే ఎస్, ప్రభుత్వం గనక ప్రభుత్వం ఈ ట్రిపుల్ టెస్ట్ ఒకటి అండ్ ఇంకొకటి వచ్చేసి వన్ మెన్ కమిషన్ నివేదికను బహిర్గతం చేశాము అని చెప్పితే గనక దానికి సంబంధించి వాదనలు ఎలా వినిపిస్తున్నారు సింఘ్వి కానీ లేదంటే ఏజీ కానీ, ఆ వాదనలకు సంబంధించి ధర్మాసనం ఏ రకమైనటువంటి సంతృప్తిని వ్యక్తం చేసిందని అనుకోవచ్చు?
ఎస్, ప్రధానంగా ఒక రిజర్వేషన్లు ఒక రాష్ట్రంలో అమలు చేయాలంటే ట్రిపుల్ టెస్ట్ ప్రాసెస్ ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని గతంలో సుప్రీంకోర్టే చాలా జడ్జిమెంట్లో ప్రస్తావించింది. కానీ ఇక్కడ ట్రిపుల్ టెస్ట్ ప్రాసెస్ ఏ విధంగా కూడా బహిర్గత ప్రాసెస్ కంప్లీట్ చేయలేదు. ఒకవేళ ప్రభుత్వం మాత్రం ట్రిపుల్ టెస్ట్లో భాగంగానే తాము డెడికేషన్ కమిషన్ వేశారని చెప్తుంది. కానీ ఆ డెడికేషన్ కమిషన్ కావచ్చు, వన్ మెన్ కమిషన్ రిపోర్ట్ కూడా ఎక్కడ కూడా బహిర్గతం చేయలేదనే వాదన అటు పిటిషనర్స్ పదే పదే కోర్టు దృష్టికి తీసుకురానుంది. ఇందులో మరొక ప్రధాన అంశం ఏంటంటే అటు రెండు సెషన్స్లో అటు అసెంబ్లీలో కావచ్చు, శాసనసభలో కావచ్చు తీర్మానం చేశారని చెప్తున్నప్పటికీ కూడా ఆ బిల్ ఇంకా స్టిల్ పెండింగ్లో ఉంది, గవర్నర్ దగ్గర ఇంకా పెండింగ్లో ఉంది. దానిపై గవర్నర్ ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఒకవేళ గవర్నర్ నిర్ణయం తీసుకోవాలంటే తనకి టైం పీరియడ్ 1 మంత్ ఉంటుంది. తర్వాత ఆ నిర్ణయం తీసుకోకపోతే దాదాపు 3 నెలల పాటు తను ఏదైనా ఒక డిసిజన్ తీసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఆగస్టు 31వ తేదీనే బిల్లుని ఆమోదించారు. బిల్లు గవర్నర్ దగ్గర ఇంకా ఉంది. గవర్నర్ ఇంకా దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. గవర్నర్ నిర్ణయం తీసుకోక ముందే జీవో నెంబర్ 9 తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 తీసుకొచ్చింది. కాబట్టి ఇదంతా కూడా నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కాబట్టి ఈ పిటిషన్ వెంటనే, అంటే ఈ యొక్క జీవో నెంబర్ 9 వెంటనే కొట్టివేయాలి. యథావిధిగా గతంలో ఉన్నటువంటి ఏదైతే బీసీలకు 20%, ఎస్సీలకు 10% ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారమే ఎన్నికలు నిర్వహించే విధంగా కోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా తమ వాదనలు వినిపించారు. ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం వల్ల ఇప్పుడు 67%కి ఆ రిజర్వేషన్ ప్రక్రియ పోతుంది. కాబట్టి ఇదంతా కూడా సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారు. ఇదంతా కూడా జీవో నెంబర్ 9 కొట్టివేసేయాలి. మరోవైపు ప్రధానంగా గతంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో ఏదైతే ప్రాసెస్ జరిగిందో అదే విధంగా కొనసాగించే విధంగా చూడాలి అని పిటిషనర్లు చెప్పారు.
Okay
మరి మరోవైపు ప్రభుత్వం వాదనలు కూడా విన్న తర్వాత కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. సునీల్.
okay Sunil.